జై సద్గురు. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీ సీతారామాంజనేయ సంవాదము 4వ భాగము. శ్రీ సీతారామాంజనేయ సంవాదము అనునది అత్యంత గోప్యమైన ఆత్మబోధ. ఈ ఆత్మబోధను చదవడము, వినడము, గ్రహించడము అన్నది మన పూర్వజన్మ పుణ్యఫలంగా భావించాలి. శ్రీరామచంద్ర ప్రభువు యొక్క ఆదేశానుసారము సీతామాత తారక యోగమును ఆంజనేయునికి బోధిస్తూ వివిధ రకములైన సమాధి స్థితులను, వివిధ రకాలైన ప్రాణాయామములను, ఆసనములను, ధ్యాన లక్షణములను సవివరంగా బోధించిన తరువాత దశవిధ నాదములను, కళలను గురించి వివరిస్తూ రకరకాలైన కళలు, నాదములు వస్తూ పోతున్నప్పటికీ వాటికి ఆధారభూతమైన పరబ్రహ్మము చలించడం లేదు. ఓ ఆంజనేయ, ఆకాశమున మేఘములు వస్తూ పోతున్నప్పటికీ ఆకాశానికి ఎలాంటి మార్పు లేనట్లుగానే పరబ్రహ్మము నాదబిందు కళ్ళయందు వ్యాపించి ఉన్నప్పటికీ వాటికి గల వికారములతో పరబ్రహ్మానికి ఎలాంటి సంబంధం లేదు. ఆ పరబ్రహ్మము జ్ఞానరూపమొకటి చేత నాదబిందు కళ్ళ అన్నింటినీ ప్రత్యేకముగా తెలుసుకుంటున్నాడు. పరబ్రహ్మము నిత్యుడు, నిర్వికారుడు, నిరంజనుడు, సర్వ ప్రపంచానికి సాక్షి అయి ఉన్నాడు. ఆ పరబ్రహ్మమే శ్రీరాముడు. ఆ మహాత్ముని రూపం జీవుని కంటే వేరైనది కాదు. అయితే భ్రాంతి చేత నీవు రాముడు వేరని, నేను వేరని భావిస్తున్నావు. ఈ భ్రాంతిని విడిస్తే మా ఇద్దరికీ భేదం లేదని నీవు తెలుసుకోగలవు. బ్రహ్మ జ్ఞానరూపమై గడ్డిపోచ మొదలు పిపీలకాది బ్రహ్మ పర్యంతము వ్యాపించి ఉన్నది. బ్రహ్మాకారముతో పరిణమించినటువంటి చిత్తవృత్తి ఎందలి ప్రతిబింబమే నీవు.
మనస్సు ప్రాణవాయువు కదలిక నిలిస్తే కాని పరిపూర్ణ యోగనిష్ట సిద్ధించదు. ఆ మనస్సు ప్రాణవాయువుల యొక్క చాంచల్యం నశించకపోతే నిశ్చల స్థితిని పొందలేవు. కావున యోగి అయినవాడు బిందురూపమును తెలుసుకొని దానిని స్థిరం చేయడానికి ప్రయత్నించాలి. ఈ విధంగా చేయడం ద్వారా మనఃప్రాణములు స్థిరపడతాయి. అంతకంటే ముందుగా హంసరూపాన్ని తెలుసుకోవాలి. లోకమందుగల హంస నీటి నుండి పాలను ఏ విధంగా వేరు చేస్తుందో అదే విధంగానే బ్రహ్మరూపము హంసను తెలుసుకున్న మహాత్ముడు నిస్సారమైన ప్రపంచం నుండి సారభూతమగు పరమాత్ముని వేరు చేసి తెలుసుకోగలడు. ఈ హంసరూపమును తెలుసుకున్న వారికి ఈ సంసార దుఃఖము ఉండదు. తల్లిదండ్రులు భుజించిన ఆహారం వల్ల ఏర్పడినటువంటి శోణిత శుక్ల బీజముల వల్ల ఈ దేహం ఏర్పడింది. ఇట్టి స్థూల శరీరంలో 72,000 నాడులు ఉన్నాయి. వీటి అమరిక ఎలా ఉంది అంటే, గుదస్థానము కంటే 2 అంగుళముల మీద, లింగస్థానము కంటే 2 అంగుళముల క్రింద గల ప్రదేశమును దేహ మధ్య ప్రదేశమని చెప్తారు. అక్కడనే మూలాధారం అనే చక్రం ఉంది. ఇది త్రికోణాకారంలో ఉంటుంది. దాని అగ్రము క్రింది వైపుకు తిరిగి ఉంటుంది. అచ్చట నుండి బ్రహ్మరంధ్రం వరకు వెనుక భాగమున వీణాదండము అనే పేరుగల ఎముక వ్యాపించి ఉన్నది. ఆ యొక్క వీణాదండము మొదలు నుండి చివరి వరకు వెదరు గొట్టం వల్లే వ్యాపించి ఉన్నది. ఈ వీణాదండము అన్ని నాడులకు ఆధారమై ఉన్నది. ఈ 72,000 నాడులలో సుషుమ్నా నాడి ముఖ్యమైనది. ఇది మూలాధారము నుండి బ్రహ్మదండి మూలమున నాసికాగ్రం వరకు వ్యాపించి ఉన్నది. దీనినే సావిత్రి అని, సరస్వతి అని పిలుస్తారు. ఊర్ధ్వకుండలి, అధఃకుండలి, ప్రాణవాయువు, జఠరాగ్ని, బిందునాదములు వీటన్నింటికీ సుషుమ్నా నాడియే కేంద్రస్థానము. ఈ నాడికి ఎడమ భాగమందు ఇడానాడి, కుడి భాగమందు పింగళానాడులు ఉన్నాయి.
ఈ మూడు నాడులు మూలాధారం నుండి నాసికాగ్రం వరకు వ్యాపించి ఉన్నాయి. ఇడానాడి చంద్రమండలమును ఆశ్రయించి ఉన్నందున చంద్రనాడి అని, పింగళానాడి సూర్యమండలమును ఆశ్రయించి ఉన్నందున సూర్యనాడి అని వీటిని పిలుస్తారు. నాభిని ఆశ్రయించి కోడిగుడ్డు వంటి ఆకారంతో నాడీ చక్రం ఒకటి ఉంది. ఈ నాడీ చక్రము నుండి 72,000 నాడులు పుడుతున్నాయి. వీటిలో ప్రధానమైనవి ఇడ, పింగళ, సుషుమ్నా నాడులు. ఈ మూడు నాడులు భూమధ్య స్థానంలో కలుస్తాయి. ఈ మూడు నాడులు కలిసే స్థానాన్నే త్రివేణి సంగమము అని పిలుస్తారు. ఇడా నాడిని గంగ అని, పింగళా నాడిని యమున అని, సుషుమ్నా నాడిని సరస్వతి అని పిలుస్తారు. సరస్వతీ నాడి నాడీ చక్రం నుండి నాలుక కొన వరకు వ్యాపించి మాటలను పలికిస్తుంది. గాంధారి, హస్తి, జిహ్వ అను నాడులు నాడీ చక్రం నుండి నేత్రం వరకు వ్యాపించి దృష్టిని కలిగిస్తున్నాయి. ఊష, యమూష అను నాడులు కర్ణం వరకు వ్యాపించి వినికిడి శక్తిని కలిగిస్తున్నాయి. శుక్ల అను నాడి భ్రూమధ్యమును ఆశ్రయించి ఉంది. ఆ భ్రూమధ్యము క్రింది భాగమున నాసికారంధ్రములు రెండు ఒకటై కలుస్తున్నాయి. ఆ స్థలమునకు శృంగాటము లేదా చతుష్పదము అని పేరు. విశ్వోదరి అను నాడి ఆహారమును భుజింపచేస్తును. పయస్విని అనునాడి కంఠమునందు ఉండి ఆకలి దప్పులను కలిగిస్తున్నది. ఈ విధముగా వివిధ నాడులు వివిధ క్రియలను జరిపిస్తున్నాయి. ఇవే కాక నాడీ చక్రము నుండి క్రిందికి కొన్ని నాడులు వ్యాపించి ఉన్నాయి. వీటిలో ప్రధానమైనవి మూడు. రక్తాహ్య అను నాడి శుక్ర శోణితములను, సీనీవాలి నాడి మూత్రమును, కుహూ నాడి మలమును వదిలిస్తున్నాయి. శంఖిని, దామిని అను రెండు నాడులు అన్నరసమును కొనిపోయి శిరసునందు చేరి అచట అమృతమును చేయుచుండును.
శంఖిని దామిని అను రెండు నాడులు అన్నరసమును కొనిపోయి శిరసునందు చేరి అచట అమృతమును చేయుచుండును. అంబికా శివయోగము ఆచరించువారు ఆ అమృతమును జిహ్వకు సోకింపచేయుట చేత వారు జరామరణము లేనివారు అగుచున్నారు. ఇవే కాక హృదయస్థానమందు 101 నాడులు ఉన్నాయి. అందులో ఒక నాడి మాత్రము బ్రహ్మరంధ్రం వరకు వ్యాపించి ఉన్నది. దీనికి బ్రహ్మనాడి అని పేరు. దీని మూలమున ప్రాణత్యాగం చేసిన వారు మోక్షమును పొందగలరని చెప్పబడినది. మోక్షమని చెప్పబడిన బ్రహ్మనాడి అన్ని నాడులకు శిరోరత్నము వంటిది. ఓ ఆంజనేయ, ఈ వాయువులలో ప్రాణవాయువు హృదయస్థానమందుండి ఇడా పింగళ నాడుల మూలమున 12 అంగుళముల వెలికి పోతూ వస్తూ ఉంటుంది. ఇదియే ఉచ్ఛ్వాస నిశ్వాసములు అంటే. అతి సూక్ష్మమైన ప్రాణవాయువు యొక్క మనసు యొక్కయు అగ్రమునందు ఉండు బుద్ధియే బిందువు. అంటే జాగ్రత్త అవస్థ యందు బుద్ధి అనియు, సుషుప్తి అవస్థ యందు సర్వేంద్రియ లయస్థానము జ్ఞాన నిలయమై వ్యవహరిస్తున్నటువంటి పదార్థమే బిందువు. భ్రూమధ్యమునకు చక్కగా క్రింద వక్షస్థలమందు అధోముఖముగా ఉన్న హృదయ కమలము యొక్క అగ్రమున నిలిచి ఉన్నది. ఈ బిందువు ఎక్కడ ఉన్నది అంటే భ్రూమధ్యమునకు క్రిందగా వక్షస్థలమందు అధోముఖముగా ఉన్న హృదయ కమలము యొక్క అగ్రమున నిలిచి ఉన్నది అది. ఆ హృదయ కమలమున వెలికి వస్తూ సకల విధములకు విషయ సుఖములను అనుభవిస్తూ ప్రాణవాయువుతోనూ మనసుతోనూ ఇంద్రియాలతో కూడి సర్వదా సంచరిస్తూనే ఉంటుంది. ఆ బిందువును స్థిరం చేయాలి. ఆ బిందువును స్థిరం చేయడం ఎలాగూ అంటే ఇంద్రియ వృత్తుల నుండి మరలించి వాటితో ప్రాణము చేర్చి అందు మనసు సంధించి ఆ ప్రాణ మనసుతో కూడా హంస అను రెండు అక్షరములు చేర్చి సర్వకాలమందును సేవించాలి. ఇదియే అజప గాయత్రి. దీనిని సర్వకాలమందు ఆచరిస్తూ హృదయాకాశమందు ఉన్నటువంటి బిందువును చలింపకుండా చేయాలి. ఈ హంసతత్వాన్ని తెలుసుకున్నటువంటి వారు ఈ హంసతత్వాన్ని పాటించినటువంటి వారు, ఈ హంసతత్వాన్ని తెలుసుకున్నటువంటి వారికి ఆ బిందువు నిలుస్తుంది. హంసతత్వానుభవం కలగగానే బిందువు తనంతట తానే నిలుస్తుంది. అది ఏ జీవన్ముక్తి. జై సద్గురు.